బాపట్లలో ప్రభుత్వ మెడికల్ కళాశాలలు నిర్మించాలని వైఎస్ఆర్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి చేజర్ల నారాయణరెడ్డి డిమాండ్ చేశారు. పార్టీ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ ప్రభుత్వ కళాశాల వచ్చిన తర్వాత బాపట్ల ప్రాంతం భారీగా అభివృద్ధి చెందుతుంది అని చెప్పారు. 2019 వరకు 100 ఓపీలు ఉన్న ఏరియా వైద్యశాలలో 500 పడకల ఆసుపత్రి ఉంటే భవిష్యత్తులో రోజుకు 400 ఓపీలు సేవ అందగలదని తెలిపారు. పీపీపీ విధానం పేదలకు సమస్యగా ఉందని పార్టీ అధికృతంగా ప్రభుత్వం నిర్మించే వరకు పోరాటం కొనసాగిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ పార్టీ మండల అధ్యక్షులు కొండలారెడ్డి, ఇంగలూరి మలయాద్రి, పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎన్నో ల్యాబులు వస్తాయి బాబు. గుంటూరులో చూసాము. గుంటూరు ఒక మెడికల్ కాలేజీ వలన, ఆ గవర్నమెంట్ దాని వలన ఎంతమంది డాక్టర్లు వచ్చారు, ఎన్ని ల్యాబులు ఉన్నాయి. కొత్తపేట అంతా ల్యాబులే, వందల ల్యాబులు ఉన్నాయి అక్కడ రక్త పరీక్ష చేసేది. అలాంటి బాపట్లో కూడా ప్రైవేట్గా వందల ల్యాబులు ఒక 5 ఇవాళ రాకపోవచ్చు, 5 ఏళ్ళు అవ్వచ్చు, 15 ఏళ్ళు అవ్వచ్చు, 15 ఏళ్ళు పట్టవచ్చు. అలాంటి పరిస్థితులు బాపట్లో ఉంటాయి. దాన్ని దృష్టిలో పెట్టుకొని దీనికి అందరూ పార్టీ రహితంగా దీన్ని మెడికల్ కాలేజీని ప్రైవేట్ పరంగా కాకుండా గవర్నమెంట్ ద్వారా బాపట్ల కాలేజీని, అట్లానే జగనన్న ఏదైతే 17 కాలేజీలు తెచ్చాడో అవన్నింటినీ పీపీపీ మోడ్లు కాకుండా ఇదే పద్ధతిలో గవర్నమెంట్ కాలేజీ వస్తే ఈ 17 కాలేజీలకు సంబంధించి 17,000 ఉద్యోగాల్లో 8,500 ఉద్యోగాలు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీకి వస్తాయి. ఈ 8,500 ఉద్యోగాలు నష్టపోతారు ఎవరు? ఈ ఎస్సీ, ఎస్టీ, బీసీ ఏదైతే రిజర్వేషన్ పొందుతున్నారో ఇప్పుడు దాకా రాజ్యాంగ ప్రకారం వాళ్ళందరూ కోల్పోతారు. అవన్నీ కాకుండా మొత్తం అది నీట్గా ఎవరి రాజ్యాంగం ప్రకారం, అంబేద్కర్ గారి రాజ్యాంగం ప్రకారం రిజర్వేషన్ హక్కులు ఎవరైతే దక్కుతాయో వాళ్ళందరికీ సమానంగా ఉండాలంటే government మెడికల్ కాలేజ్, government college ఉంటేనే అది నడుస్తుంది. ఆ పారామెడికల్ కాలేజీ తోడు సాయంత్రం 8 తర్వాత 9 తర్వాత దూరంగా ఒకవేళ అక్కడ అందుబాటులో లేకపోతే ప్రైవేట్ ప్రాక్టీస్ ఎంతమంది వస్తారు? ల్యాబులు ఎన్నో ల్యాబులు వస్తాయి బాబు. గుంటూరులో చూసాము. గుంటూరు ఒక మెడికల్ కాలేజీ వలన, ఆ గవర్నమెంట్ దాని వలన ఎంతమంది డాక్టర్లు వచ్చారు.